పరిశుద్ధుడా ఒక్కసారి చూడు నాయన ఈ పడిపోయిన జీవితంలో నుండి ఈ రోగ బాధల నుండి ఈ సమస్యల వలయం నుండి ఈ సాతాను ఉచ్చుల నుండి నన్ను విడిపించవరెవరు మరి పెట్టుకుంటున్నారో చూడయ్యా అద్భుతాలు చేసేదేవా ఈ రాత్రిని అద్భుత కార్యాన్ని జరిగించము చేతులద్దరి ప్రతి ఒక్కరిని నీ చేతితో పట్టుకోడా ఎటువంటి రోగాల్లో ఉన్నారో ప్రతి విధమైన రోగమును క్రీస్తు నామములు స్వస్థపరుచున్నాము తండ్రి అప్పుల వలయములో చిక్కున్న వారిని సమస్యల వలయములో చిక్కున్న వారిని క్రీస్తు నామములో విడుదల చేయిస్తున్నాము వ్యభిచార కోపములో ఉన్న వారిని మద్యపానానికి బాధిసలైన వారిని దురభ్యాసాలతో చిక్కుల్లో పడి లేవలేని స్థితులలో ఉన్న ఈ రాత్రి అడుగుచున్నాను తండ్రి ఆమేన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కుడి వచ్చిన మనందరికి చేతులెత్తి ప్రభువును ముట్టుదల కొరకు ఎదురు చూచిన మీకును లైవ్ లో వీక్షిస్తున్న వారందరికి ఇప్పుడు నువ్వు సదాకాలమును తోడై ఉండను గాక ఆమెన్ ఆమెన్ ఆమెన్